శ్రీ అస్ట్రాలజీ ఈరోజు సంఖ్యాశాస్త్ర రీతిగా అలాగే తులారాశి రీతిగా సంపూర్ణంగా మీకు వివరించబడను. ఈరోజు శుభదినం, సూర్య ఉదయమే శుక్రవారం. చాలా చక్కటి ఈ శుక్రవారం 30వ తారీఖు వచ్చింది. నెలలో చివరి రోజు, అలాగే 30వ తారీఖు. 30 అంటే మూడవ సంఖ్య, గురు సంఖ్య. ఈరోజు ప్రాధాన్యత ఎక్కువగా ఉంటుంది. మీరు చాలా చాలా విషయాలు మీరు ఈరోజు నడపగలుగుతారు. అలాగే మీరు చేస్తున్న ప్రతి విషయంలో కూడా మీకు విజయం కలగడానికి అవకాశాలు ఉంటాయి. ఒక పని పైన మీరు వెళ్ళినప్పుడు ఎదుటివారి సహాయ సహకారాలని ఎదురు చూడగలగాలి. కొన్ని పనులు ఎదుటి వాళ్ళ వల్ల కూడా మనకు సహకారం ద్వారా పనులు పూర్తవుతాయి. అలాగే ఈరోజు మొత్తం కూడితే వచ్చే సంఖ్య 19వ సంఖ్య. ఆ 19వ సంఖ్య అంటేనే సూర్య సంఖ్య. అందువల్ల ఏదో ఒక రకంగా మనకు రాజకీయవేత్తలు కానీ అధికారులు కానీ సహకారం పొందడం వల్ల కొన్ని పనులు సంపూర్ణంగా జరగడం, విజయానికి అవకాశాలు కూడా ఉంటుంది. ఈరోజు మీరు ఒక ప్రత్యేకమైన రోజు వల్ల ఈరోజు ప్రశాంత వాతావరణంలో కొత్త ఇంటి కల నెరవేర్చుకోవచ్చు, వాహనాలు కొనుక్కోవచ్చు, ఆభరణాలు కొనుక్కోవచ్చు. ఉద్యోగంలో చేరాలని అనుకున్న వారికి ఈరోజు శుభకరమైనది. చేరి ఉద్యోగంలో చేరడం వల్ల మంచి ఫలితాలు అనేది కూడా మీకు కనబడుతుంది. ఈరోజు గోచార రీతిగా ప్రత్యేకంగా ఏం చెప్పగలుగుతున్నానంటే, గురువు సంఖ్యగా ఉన్నప్పుడు నిజాయితీగా మాట్లాడాలి, ఎక్కువగా అబద్ధాలు మాట్లాడకూడదు. ఒకవేళ మనం డబ్బులు ఇచ్చిన వాళ్ళ దగ్గర వసూలు చేసుకోవాలంటే కూడా కొంచెం ప్రశాంతంగా అడగడానికి ప్రయత్నించండి. ఎక్కువగా గొడవలు కానీ మాటల యుద్ధం కానీ ఈరోజు ప్రత్యేకంగా చేయకండి. ఈరోజు మీ కుటుంబంతో ఎక్కువ సమయం గడిపి మీ కుటుంబ సభ్యులతో ఆనందకరంగా ఉండడానికి ప్రయత్నించండి. విందు వినోద కార్యక్రమాలు కూడా వెళ్ళగలుగుతారు. చాలామంది స్నేహితులతో పరిచయాలు కూడా ఏర్పడుతుంది. ఈ ఒకవేళ మీకు సరైన మూడులో లేకపోతే తేరుకోండి. అదృష్టం ఈవేళ మీతోనే ఉంది. ఎవరినైనా కలవాల్సి ఉంటే ఈ చొరవతో తీసుకొని మీరే వెళ్ళి వారిని కలవండి. ముందుగా అపాయింట్మెంట్గా తీసుకోకపోయినా వెళ్ళి వారిని కలవడం ప్రయత్నించండి. తప్పు లేదా కొనుగోలు చేయడానికి, కాంట్రాక్టులపై సంతకాలు చేయడానికి, పెళ్లి సంబంధాల విషయాలు ఒక నిర్ణయం రావడానికి, కాన్ఫరెన్స్ నివారించడానికి, మిత్రులు కలవడానికి ఈరోజు మంచి రోజు. అందువల్ల గురు సంఖ్యగా ఉన్నప్పుడు మనకు అన్నీ కూడా మంచి జరుగుతూ ఉంటాయి. అందువల్ల ఈరోజు మీరు ఖచ్చితంగా మంచి రోజుగా ఎంచుకోవచ్చు. అలాగే మీ విజయాన్ని స్వాగతించే రోజుగా చెప్పచ్చు. వాణిజ్య వర్గాల వారిగా అనుకూలమైన రోజు. ఉదయాన్నే కలిగిన ఉత్సాహం, శక్తిని ఉపయోగించుకొని మీరు ముఖ్యమైన పనుల్లో విజయవంతం పూర్తి చేయండి. ఈవేళ కొత్త ఆలోచనలు, ప్రయోగాలు చేయడం సురక్షితం. అతిశక్తితో కూడిన వార్తలు ప్రముఖంగా ఇవ్వండి. ఈవేళ మీరు ఏ పని చేపట్టినా అందులో ఖచ్చితంగా విజయం సాధిస్తారు. కానీ కష్టించి పని చేయడం ఎంతో అవసరం. ఈవేళ తేలికైన మార్గాలలో దొరకవు. ప్రాధాన్యత క్రమంలో మీరు పనులు ప్రణాళికబద్ధంగా చేయవలను. మీ ఆరోగ్యాన్ని నిరీక్షణం చేయకండి. శరీరానికి ఎక్కువగా విశ్రాంతి ఇవ్వడం మంచిది. రాబోయే రోజుల్లో సమస్యలను తెచ్చిపెట్టడానికి అవకాశంగా ఉండడం వల్ల మానసిక విశ్రాంతి అవసరం. మీ విజయం కలగడానికి అనేక మంది మీ సహాయ సహకారాలు అందిస్తారు. అందువల్ల ఈరోజు న్యూమరాలజీలోనే మూడవ నంబర్కి చాలా ప్రత్యేకమైన ఒక సంఖ్య అని కూడా చెప్పచ్చు. అలాగే ఎదురుగా మన ఈరోజు నడిపించేది, ఈరోజు మొత్తం 24 గంటల సేపు నడిపించే వ్యక్తి ఎవరు అంటే సూర్య సంఖ్య. ఆయన ఖచ్చితంగా మనకు అనుకున్నది అన్నీ కూడా మంచి చేయడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అందువల్ల ప్రశాంతవంతంగా ఈరోజు స్నేహబంధం మధ్య ఈరోజు ఆహ్లాదకరంగా గడపాలి. ఈరోజు వారి కార్యక్రమంలో బోర్ లేకుండా కనిపిస్తుంది. కొత్తగా చికాకు కలగకుండా ఉండండి. ఆత్మీయులతో మాట్లాడడం వాళ్ళ కాస్త తేరుకొని మధ్యాహ్నం సాయంత్రం ఆస్వాదిస్తారు. మీ మనసులో సున్నితమైన భావాలు మొదలు పెట్టండి. సంగీతము, నాట్యము, డ్యాన్స్ మొదలైన కార్యక్రమాల్లో పాల్గొంటారు. అయితే ఖర్చుల విషయంలో జాగ్రత్తగా ఉండండి.
తులారాశి వారికి ఈరోజు శుభదినం. సూర్య ఉదయం. ఈరోజు చాలా చక్కటి రోజు. అలాగే నక్షత్రం పునర్వసు నక్షత్రం తులారాశికి సంపూర్ణ బలం కలిగిన రోజుగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈరోజు గురు నక్షత్రంలో ఉన్నప్పుడు చంద్రుడికి భాగ్యస్థానము దశమ స్థానంలో చేరిపోతూ ఉండడం వల్ల ఈ రోజంతా శుభకరమైనది. తులారాశి వారు వాళ్ళ కోరిక మేరకు డబ్బులు పరమైన విషయాల్లో కానీ, అలాగే స్థిరాస్తులు అమ్ముకోవడానికి కానీ లేదా కొనడానికి కానీ అదృష్ట దినంగా చెప్పుకోవచ్చు. ఇక్కడ మన జీవితంలోనే అధికార స్థానంలో సూర్య భగవానుడు తన సొంతింట్లో ఉండి ఖచ్చితంగా అనేక విషయాల్లో మనకు ఇబ్బందులు కలిగించిన కొన్ని సన్నివేశాలు కూడా ఖచ్చితంగా మార్పు కలుగుతుంది. అలాగే ఈ కుటుంబంలో కలతలుండి మానసికంగా ఇబ్బందులు, అన్నదమ్ములతో గొడవలు, ఆస్తి తగాదాలు, చాలా ఇబ్బందులు పడి కోర్టు కేసుల్లోకి వెళ్ళిన వారు కూడా మీకు ఖచ్చితంగా శుభం జరగడానికి అవకాశం ఉంటుంది. ఒక జడ్జిమెంట్ అనేది ఖచ్చితంగా మీ వైపే ఇవ్వడానికి అవకాశం కూడా ఉంటుంది. ఎక్కువగా ఆస్తిపరమైన విషయాల్లో కానీ అన్నదమ్ముల విషయాల్లో కానీ ఎక్కువ గొడవ పడకుండా ఉండండి. వీలైనంత వరకు గొడవ రాకుండా కూడా చూసుకోండి. అక్కడ ఎక్కువగా ఇబ్బందులు ఏమి ఉండదు. మానసిక ఒత్తిడి ద్వారానే గొడవలు వచ్చేదానికి అవకాశం ఉంటుంది. అందువల్ల అలాగే ఈ కుజగ్రహాధిపతి నాలుగో ఇంటిని చూస్తున్నాడు. ఒక పక్క గురువు చూసి ఇంటిని శుభ్రపరిచి ఆనందాన్ని ఇవ్వడానికి ప్రయత్నిస్తూ ఉన్నప్పుడు ఇదే ఇంటిని కుజుడు కూడా చూస్తున్నాడు. ఇది ఎదుటి వాళ్ళ నరదిష్టి, మానసిక ఒత్తిడి, శత్రువులు పన్నాగం పన్నినప్పుడే ఈ తులారాశి వారికి కష్టాలు వస్తాయి. అంటే ఎదుటి వాళ్ళు మన పైన, మన కుటుంబం పైన చూపుపడినప్పుడు మనం అధికారికంగా పెరుగుతున్న మన విషయాలను చూసి అసూయపడే వాళ్ళు ఎక్కువ మంది చేరిపోతుంటారు. అందువల్లే గ్రహాల రీతిగా మార్పు వచ్చినప్పుడు కానీ చాలామంది పూరి గుడిసెలకి పూర్తిగా మనం చాలా సంతోషంగా ఆ ఇంట్లో మనం గడుపుతూ ఉంటే ఆ ఎండాకాలం వచ్చినప్పుడు ఎక్కడి నుంచి అగ్నిదేవుడు వస్తాడో తెలీదు, ఆ గుడిసె మొత్తం తగలబడుతూ ఉంటుంది. అలాగే ఇప్పుడు ఈయన ఈ కుజుడు నాలుగో ఇంటి పైన చూసు విక్రమార్క స్థానాన్ని చూస్తున్నాడు. అంటే ఏదో ఒక ఉపద్రవం మనల్ని వెంటాడుతుంది. అది కుటుంబానికే వచ్చిన కష్టాలు. అందువల్ల చాలా సామరస్యంగా లక్ష్మీ నరసింహస్వామిని గుడిని వెళ్ళి దేవదర్శనం చేసుకోవచ్చు. అమ్మవారి గుడికి కూడా వెళ్ళి మీరు ప్రీతిగా ఈరోజు మొక్కడం వల్ల మీకు ఇబ్బందులు అనేది సంపూర్ణంగా తగ్గడం అనేది జరుగుతుంది. ఎప్పుడు శుక్ర భగవానుడు బలంగా లేదో మనుషుల మధ్య ప్రేమ అనురాగాలు దూరం అయిపోతాయి. ఎక్కడి నుంచి? అది డబ్బుపరమైన విషయాల్లో నుంచి మనకు దూరం అవుతుంది. ఇప్పుడు ఉన్న ఈ శుక్రుడు యొక్క పరిస్థితి అలా ఉంది. అందువల్ల ఎక్కువగా ఆర్థిక స్థితి బాగలేనప్పుడు బంధుత్వం కూడా విరోధం అవ్వడానికి అవకాశం ఉంటుంది. అందువల్ల కొంచెం జాగ్రత్త వహించండి. ఎక్కడ కానీ మీ యొక్క రాశి ప్రకారం చాలా వరకు విజయాలు ఎన్ని ఉంటాయో అపజయాలు కూడా అలాగే ఉంటుంది. అందువల్ల మీరు కొంచెం జాగ్రత్త వహించి జాగ్రత్తగా నడుచుకోగలిగితే ఈ రోజు నుంచి కొన్ని రోజుల వరకు కొన్ని ఆశయాలు నెరవేరేదానికి అవకాశాలు కూడా ఉంటుంది. అలాగే విద్యార్థులకి ప్రత్యేకించి చదువులపైన విదేశాలకు వెళ్ళాలి అని అనుకున్న వారికి ఎక్కడో ఒక ఇబ్బందికరమైన ఆ విషయం జరగడం వల్ల వాళ్ళకి అనుకున్న సమయంలో విద్య పూర్తి చేయడం లేక ఇబ్బందులు పడుతుంటారు. అందువల్ల వాళ్ళకు కూడా కొద్దిగా సలహాలు తీసుకొని ఒకసారి ప్రయత్నం మళ్ళీ ఇంకొకసారి ప్రయత్నానికి కూడా ప్రయత్నిస్తుంటారు. ఉద్యోగస్తులకి స్థిరమైన భవిష్యత్తు ప్రణాళిక భాగ్యము అన్నీ కలిగి ఉంటుంది. అందువల్ల వాళ్ళు పనుల్లో వాళ్ళు చాకచక్యంగా చేస్తూ నేర్పరితనంతో ముందుకు పోయేటప్పుడే ఎదుటి వాళ్ళ వల్ల ఇబ్బందులు జరగడానికి అవకాశం ఉంటుంది. తస్మాత్ జాగ్రత్తగా ఉండండి. IT రంగంలో ఉన్న వారికి ప్రత్యేకించి చాలా జాబులు మారడానికి ఆలోచనలు పెరుగుతాయి. కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. కొద్ది రోజుల తర్వాత మీ జీవితంలో మార్పు కనబడేటప్పుడు మీరు ఖచ్చితంగా ప్రారంభించండి. వ్యాపార రంగంలో ఉన్న వారికి అభివృద్ధి సంపూర్ణంగా కలుగుతుంది. అలాగే వృత్తిపరమైన విషయాల్లో వాళ్ళకి మంచి జరుగుతుంది. స్త్రీలు వాళ్ళ కుటుంబంలో సంతోషంగా నడుచుకోవాలి. ఎక్కడ కానీ కుటుంబంలో సఖ్యతని వాళ్ళు అవలంబించుకొని అందరినీ ఏకాభిప్రాయంగా నడిపించండి.